మనోహరి వేసిన ప్లాన్ ప్రకారం బాగిని చంపాలనుకుంటుంది. తెల్లారకల్లా బాగి శవంతో ఇక కుప్పకూలుతుంది. కడుపులో బిడ్డతో సహా మిస్సమ్మ చచ్చిపోతుంది అని చెప్పేసి అన్న తర్వాత నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఖచ్చితంగా ఈసారి నీ విజయం నీతోనే ఉన్నట్టు ఉంది మనోహరి అని చెంబ అంటుంది. రేపు జరగబోయేది ఏంటో నువ్వే చూస్తూ గనక ఇక రేపు వచ్చే డూప్లికేట్ కిల్లర్తోనే ఇదంతా చేయించుతానా, ఖచ్చితంగా వాడే చేసిందని మన చేతికి మట్టంటకుండా జరుగుతుంది అనే విధంగా వెంటనే ఫోన్ చేస్తుంది రణ్వీర్కి. ఫోన్ చేసి కిల్లర్ లాగా వేషం వేసుకొని వచ్చి బాగిని ఎలాగైనా చంపమని వెంటనే చెప్తుంది. అప్పుడు వెంటనే కిల్లర్ వేషంలో ఇక రణ్వీర్ మిస్సమ్మ ఇంటికి వస్తూ ఉంటాడు. పొద్దున్నే ఇక మిస్సమ్మతో కలిసి అంజు పాప చదువుకుంటూ ఉంటుంది. అంజు పాపకు డౌట్ క్లియర్ చేయడానికి మిస్సమ్మ హాల్లో కూర్చుంటుంది. వాళ్ళిద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు రణ్వీర్కి ఫోన్ చేస్తుంది మనోహరి. ఎలాగైనా సరే ఇప్పుడు ఇంట్లో అమర్ లేడు, అమర్ వాకింగ్కి వెళ్ళాడు. వాకింగ్కి వెళ్ళేసరికి మిస్సమ్మ శవమై అమర్కి ఎదురు కనబడాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు రణ్వీర్, ఖచ్చితంగా ఈరోజు మన విజయం మన దిక్కే ఉండాలి అని అంటుండగా సరే చెప్పేసి కిల్లర్ వేషం వేసుకొని ఇక చేతికి ఒక స్పెడ్ని పెట్టుకొని వస్తాడు. బాంబు రూపంలో ఒక స్పెడ్ని తయారు చేస్తాడు. అది ఒక్కసారిగా గ్యాస్ రూపంలో వదిలేస్తే ఇల్లంతా పొగతోని, ఆ పొగతోని తను చచ్చిపోతుంది. నువ్వు కంగారు పడకు అని చెప్పేసి వెంటనే ఇక అమర్ వాకింగ్కి వెళ్ళిన తర్వాత రణ్వీర్ కిల్లర్ వేషం వేసుకొని ఇక గది దగ్గరికి వస్తాడు. హాల్లో కూర్చొని వెంటనే మిస్సమ్మ అంజు పాపతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటుంది. రణ్వీర్ ఈలోపు గుమ్మం దగ్గరకు వచ్చి ఆ గ్యాస్ బాపది వెంటనే బాంబు రూపంలో ఇంట్లోకి విసిరేస్తాడు. ఈలోపు వెంటనే వాళ్లకు ఆక్సిజన్ అందకుండా మాస్క్ లాగా పెట్టేసుకుంటాడు. ఎవరు? మనోహరును చెంబ. ఇక వాళ్లకు ఆ గ్యాస్ వల్ల తన చావుతో కొట్టుమిట్టాడి ఇక ఎలాగైనా మిస్సమ్మ చచ్చిపోతుందని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేస్తుంది. ఈలోపు వాళ్ళు ముందే జాగ్రత్త పడతాడు. ఇక రణ్వీర్ కిల్లర్ వేషం వేసుకొని వచ్చి లోపల వదిలేసి డోర్ పెడతారు. ఎవరని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక మిస్సమ్మ ఆ మొత్తం ఇల్లంతా పొగచూరి ఒక్కసారిగా శ్వాస రాకుండా అటు అంజు పాప ఇక మిస్సమ్మ ఇద్దరు చాలా ప్రమాదంలో పడిపోతారు. మిస్సమ్మ అని చెప్పేసి గట్టిగా పిలుస్తుండగా అంజు పాపని ఒక్కసారిగా కింద పడిపోతుంది. మిస్సమ్మ సోయి తప్పుతుంది. ఇక మరోవైపు గడియ పెట్టుంటాడు కదా. వెంటనే అదే సమయానికి అమర్ ఇంటికి వచ్చేసరికి డోర్ లాక్ చేసి ఉంటుంది. ఈలోపు వెనక నుంచెలి ఇక మనోహరి చెంబ బయటికి వెళ్తారు. అంటే ఇక్కడికి వచ్చేసరికి అమర్ వచ్చేసరికి శవంలాగా మిస్సమ్మ కనిపించాలని, ఇక ఒకవేళ మనల్ని వచ్చి క్వశ్చన్ వేస్తాడని వెనక నుంచెలి మిస్సమ్మ తెలియకుండానే అక్కడి నుంచి మనోహరి చెంబ బయటికి వెళ్ళిపోతారు. ఒక్కసారి డోర్ లాకేసరికి ఇదేంటి డోర్ లాకేసిందని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసరికి ఇల్లంతా పొగతోని కింద పడి అంజు పాప మిస్సమ్మ కింద పడి ఉంటుంది. అన్ని డోర్ లాక్ తీసేసరికి ప్రాణ పరిస్థితిలో ఉంటుంది. వెంటనే మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పేసి ఈ విధంగా పిలుస్తుండగా ఇక హాస్పిటల్లో అంజు పాపను మిస్సమ్మను చేర్పిస్తారు. ఇక శ్వాస వల్ల కడుపులో పిండం చనిపోవాలి అని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ ప్రకారమే చేస్తుంది కదా. అదే సమయానికి డాక్టర్స్ అన్ని చెక్ చేస్తారు. ఇది ప్రమాదకరమైంది, వీళ్ళు పీల్చుకుంది ప్రాణ పరిస్థితులలో అది ఒక్కసారి ఆక్సిజన్ లాగా మన ఖచ్చితంగా మన బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. దీనివల్ల ఆఖరికి లోపల ఊపిరి పోసుకున్న బేబీ కూడా ఇక కరెక్ట్గా మొత్తం వాపించినట్టయింది. ఇప్పుడు చెప్పలేం సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అమర్ కంగారు పడిపోతూ ఉంటారు. ఈలోపు అంజు పాపకు మెలకువ వస్తుంది. సార్ మీ పాపకి మెలకువ వచ్చిందని చెప్పేసి అనేసరికి వెంటనే అంజు పాప దగ్గరికి అమర్ వెళ్తాడు. ఏమైంది అని అడుగుతుండగా ఏమో డాడీ, ఇక మిస్సమ్మ నేను హాల్లో కూర్చాం కూర్చున్నాం కదా, అదే సమయానికి ఎవరో వచ్చి ఒక్కసారిగా బాంబు బాపతి విసిరేశారు. ఇల్లంతా ఒక్కసారి స్ప్రెడ్ అయింది. ఇక దానివల్ల ఊపిరి ఆగిపోయినట్టు అయింది. అప్పుడే మిస్సమ్మ కింద పడిపోయింది, నేను కింద పడిపోయాను అని చెప్పేసేసరికి వెంటనే ఒక్కసారిగా ఇక ఎవరో కనిపించలేదు అని విధంగా అనుకునేసరికి ఇక ఏం తెలియనట్టు మనోహరి అక్కడికి వచ్చేస్తుంది. మనోహరును చెంబ ఏమైంది, అసలు ఏం జరిగింది, అసలు హాస్పిటల్లో మిస్ అమ్ముందట అని ఏం తెలియనట్టు హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. ఇంట్లో ఎవరో కావాలని ఇల్లంతా స్ప్రెడ్ చేశారు. అయ్యో నేను ఇందాకే బయటికి వెళ్ళాను, నాకు తెలియని కూడా తెలియదు, నాకెందుకో అనుమానం వస్తుంది అమర్, కొంపదీసి ఆ కిల్లర్ అయితే కాదు కదా, ఒకవేళ వాడే అని తెలిసిన తర్వాత వాని ప్రాణాలు కూడా నేను తీయను, ఆల్రెడీ సీసీ కెమెరాలు ముందు జాగ్రత్త చేశాను అనేసరికి మనోహరి షాక్ అయిపోతుంది. ఆల్రెడీ ఇదేదో ఇంటి మీద ఖచ్చితంగా వాడు మళ్ళీ ఒకసారి చంపడానికి వస్తాడని ముందు జాగ్రత్తతోనే సీసీ కెమెరాల ద్వారా వాడిని పట్టుకోవడానికే నేను ప్లాన్ చేశాను అని మనోహరికి చెప్పేసరికి మనోహరి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఎందుకంటే మనోహరి వెనుక నుంచి పారిపోతుంది కదా, ఆ క్లిప్లో కనబడుతుందన్నమాట. ఇక కంగారు పడిపోతూ ఆలోచించి చేసావు కానీ ఇప్పుడు ఆ సీసీ కెమెరాలో మనం బయటపడింది తెలిసిపోతుంది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పేసి చెంబ అంటూ ఉంటుంది. అదే నాకు కంగారు ఉంది. ఈలోపు డాక్టర్ వచ్చి ఏమైంది డాక్టర్, ఎలా ఉంది మిస్ అమ్మకు అని అడుగుతుండగా she okay, కాపోతే కడుపులో బేబీ కాస్త వీక్గా ఉంది, ఇక తన గురించే మేము చెప్పలేమనేసరికి ఇక షాకులో ఉండిపోతాడు అమర్. మరి మళ్ళీ ఆరు రూపంలో వచ్చిన ఆ పాప రూపంలో మళ్ళీ ఆరు వచ్చి తన కడుపులో బేబీని కాపాడుతుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ మర్చిపోతున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ఇలాంటి సీరియల్ మరిన్ని, ఇక ఏ సీరియల్ కావాలని కామెంట్ చేయండి, ఆ సీరియల్ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటా.